ఏపీలో కొత్త ప్రభుత్వం కొలువుతీరింది. ముఖ్యమంత్రి చంద్రబాబు అమరావతిని సందర్శించారు. రాజధాని నిర్మాణానికి కట్టుబడి ఉంటామని స్పష్టం చేశారు. మూడు రాజధానుల ప్రకటన నుంచి నిరసనలు చేస్తూ అమరావతి రైతులు మరోసారి పాదయాత్ర చేస్తున్నారు. తిరిగి అమరావతిలో రాజధాని నిర్మాణాల దిశగా అడుగులు పడుతున్నాయి. దీంతో తమ ఉద్యమ ఆంక్షలు నెరవేరడంతో అమరావతి రైతులు తాజాగా పాదయాత్ర ప్రారంభించారు. రాజధాని రైతుల చిరకాల కోరిక నెరవేరింది. కూటమి ప్రభుత్వం అధికారంలోనికి వస్తే మొక్కులన్నీ తీర్చుకుంటామని రైతులు ప్రకటించారు. అమరావతి ఉద్యమ ఆంక్షలు నెరవేరడంతో రాజధాని గ్రామాల రైతులు, మహిళలు విజయవాడ కనకదుర్గమ్మకు మొక్కులు చెల్లించుకునేందుకు పాదయాత్రగా బయలుదేరి వెళ్తున్నారు. తుళ్లూరు శిబిరం నుంచి కాలినడకన కనకదుర్గమ్మ ఆలయానికి బయలుదేరి వెళ్తున్నారు. అమ్మవారికి పొంగుళ్ళు, చీరా సారే సమర్పించనున్నారు. ఉదయం పాదయాత్రగా వెళ్లిన రైతులు తుళ్లూరు శిబిరం నుంచి సీడ్ యాక్సిన్ రోడ్, కరకట, ప్రకాశం బ్యారేజ్ మీదుగా కనకదుర్గమ్మ ఆలయానికి చేరుకున్నారు. అమ్మవారికి సారె సమర్పించి కొబ్బరికాయలు కొట్టి మొక్కులు చెల్లించుకున్నారు. ఉద్యమ సమయంలో అమ్మవారికి మొక్కులు చెల్లించేందుకు బయలుదేరగా పోలీసులు తమపై లాఠీలు గుల్లిపించారని మహిళలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆ సమయంలోనే అమ్మవారికి మొక్కుకున్నామని మహిళలు తెలిపారు.